లేదండి.
చేస్తారు మీరు.
ఓకే ఓకే ఇందులో చెప్పాల్సిన డైరెక్ట్ కూడా చెప్పేస్తాను.
ఏంటంటే సార్, మీరు ఎవరైతే వాళ్ళు అడిగిన దానికి మీరు మేము అలా చేయమని బయటికి వాళ్ళు కక్ష కట్టి మీ మీద ఏదో ప్రచారం చేస్తున్నారు. మనం యాజ్ పర్ రూల్ ప్రకారం బ్లడ్ బ్యాంక్ రన్ చేస్తున్నాం. అదే కదా సార్, వాళ్ళ కోసం ఎటువంటి.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా నా పేరు సూర్యనారాయణ రాజు. మాది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఫస్ట్ భీమవరంలో బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది, లక్ష్మీ డయాగ్నోస్టిక్స్ బ్లడ్ బ్యాంక్. సో తర్వాత రెండు వేల పది నుంచి ASN రాజు చారిటబుల్ ట్రస్ట్ ఒక ఎన్జిఓ ద్వారా ఒక బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ఒక కొన్ని రోజుల ముందు జరిగినటువంటి కొన్ని సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఒక సామాజిక బాధ్యతతోటి నేను స్పందించవలసినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి కొన్ని విషయాల్ని పూర్తిగా మీకు చెప్పాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. సో అందుకు ఈ అవకాశాన్ని ఇచ్చి మీరు అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా డిసెంబర్లో ఒక సంఘటన జరిగింది. అది రక్తదాన శిబిరాల్ని విచ్చలవిడిగా ఏర్పాటు చేస్తూ ఈ జరిగినటువంటి ఒక న్యూస్ని ఒక ప్రముఖ ఛానల్ మహా న్యూస్ సో ప్రచారం చేయడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని చేయవలసినటువంటి చర్యల మీద కాకుండా వాళ్ళు ఆ విధంగా స్పందించకుండా థాలసీమియా పిల్లల్ని కలెక్టరేట్ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. సో ఇది ఎంతవరకు సబబు ఏంటి అనే దాని మీద నేను పూర్తి వివరంగా చెప్పవలసి ఉంటుంది. సో ముందుగా అసలు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడానికి కానీ, బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడానికి కానీ తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి పర్మిషన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఉదాహరణకి ఇదిగోండి, ఇది NACO guidelines, government of India, central government of India. దీని నుంచి క్యాంప్స్ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. అంటే ఏ ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఒక బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక క్యాంప్స్ పర్మిషన్ తీసుకుని క్యాంపులు కండక్ట్ చేయవలసినటువంటి అర్హత బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి మాత్రం ఉంటుంది. ఎటువంటి ఏ ఆర్గనైజేషన్, ఏ ఎన్జిఓ అయినా కూడా ఏ విధంగానూ ఈ పర్మిషన్ తీసుకోవడానికి అవకాశం లేదు. సో ఇది ఉందా? ఏదైతే నిందలేస్తూ దుష్ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్న దానికి సంబంధించి ఇది ఉందా అనేది ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం ఇదండి. తర్వాత ఇదిగోండి, జస్ట్ ఉదాహరణకి A S N Raju charitable trust S B T C state blood transfusion council నుంచి పర్మిషన్ తీసుకున్నటువంటిది. సో ఈ విధమైనటువంటి పర్మిషన్ ఉండాలి క్యాంపులు నిర్వహించడం ద్వారా. సో ఇది గైడ్ లైన్స్, నాకో గైడ్ లైన్స్ ప్రకారం ఇది కూడా central government of India నాకో నుంచి వచ్చిందే. N B T C national blood transfusion council guidelines ప్రకారం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా ప్రైస్ లిస్ట్ గైడ్ లైన్స్ ఏ విధంగా ఉండాలి, గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్స్ అయితే ఏ విధంగా ఉండాలి, ప్రైవేట్ సెక్టార్లో ఎన్జిఓల ద్వారా ఏర్పాటు చేసినటువంటి బ్లడ్ బ్యాంకుల ద్వారా ఏ విధంగా ఉండాలి అనేది ఇక్కడ చాలా క్లియర్గా అన్నీ వివరంగా చెప్పడం జరిగింది. ఇదిగోండి. సో వీటికి లోబడి తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది.
సార్, ఏ సంవత్సరం నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నారు సార్?
ఏమండి?
ఏ సంవత్సరం నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు?
లేదు, అలా కాదు. ఓకే, చెప్తాను. విమర్శలు నేను ఎదుర్కోవడం అనే దానికన్నా అసలు ఎవరు అంటే థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి బ్లడ్ బ్యాంక్ వ్యవస్థలో ఈ విధంగా చేస్తూ వాళ్ళ స్వలాభాల కోసం ఈ వ్యవస్థని చిన్న భిన్నం చేస్తూ ఉంటే ఒక సామాజిక బాధ్యత ముందు స్పందించవలసిన అవసరం. ప్రత్యేకంగా బ్లడ్ బ్యాంక్ విషయంలో మొట్టమొదటిసారిగా నేను ఏర్పాటు చేయడం, ఈ గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న దాన్ని బాధ్యతగా తీసుకుని నేను మాట్లాడడం జరుగుతుందన్నమాట అండి.
సార్ కంటెంట్ చెప్పండి.
ఓకే, అది
సార్, మీరు ఏంటంటే బ్లడ్ అమ్మేస్తున్నారని ఆరోపించారు.
ప్రకారం ఇదంతా కూడా
ఆ ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఇద్దరు కానీ మీరు అసలు ఏం చెప్పదలుచుకున్నారనేది.
చెప్పండి, చెప్పండి, ఆ క్వశ్చన్
క్వశ్చన్ చేశారు చాలా. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని లైసెన్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం థాలసీమియా పిల్లల్ని తీసుకొచ్చి ఈ విధంగా చేయడం అనేది ప్రత్యేకంగా నేను చెప్పవలసి ఉంటుంది.
పెట్టేసుకోండి సార్, ఫస్ట్ పెట్టేసి చెప్పండి సార్, మళ్ళీ అటు ఇటు బాగోదు. ఇందాక పెట్టుకోండి.
ఎంతవరకు సబబు, అది చట్టబద్ధత లేదు, అది చాలా తప్పు అని చెప్పేసి చాలా నిక్కచ్చిగా చెప్పొచ్చు అనమాట అండి. అంటే అక్కడ కొంతమంది తల్లిదండ్రులు మాట్లాడినటువంటి మాటల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏ విధంగా మాట్లాడారనేది మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. జస్ట్ ఇప్పుడే నేను వాట్సాప్లో అందరికీ కూడా గ్రూప్లో షేర్ చేశాను. సో మనము భీమవరంలో మొట్టమొదటిసారిగా రెండు వేల పదో సంవత్సరం నుంచి థాలసీమియా పిల్లలకి మనము సర్వీస్ ఇస్తున్నాము. ప్రతి సంవత్సరం ఎవరెవరికి ఏ విధంగా ఎన్ని ఏర్పాటు చేశాము ఏంటి అనే దాని మీద పూర్తిగా వివరంగా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం నేను త్వరలో కలెక్టర్ గారికి, జిల్లా వైద్య శాఖ అధికారికి, అదేవిధంగా ఏపీ శాక్స్ బ్లడ్ సేఫ్టీ ఎస్బిటిసి వాళ్ళకు కూడా నేను ఇదంతా కూడా వివరంగా తెలియచేయడం జరుగుతుంది. జిల్లాలో ఈ విధంగా అపవాదులు వచ్చినాయి, ఈ విధంగా జరుగుతోందని చెప్పేసి అని అంటున్నారు కాబట్టి అది త్వరలో నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. సో దాంట్లో భాగంగా నేను ఇదిగో ఒక థాలసీమియా కేర్ సెంటర్ని పశ్చిమ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా భీమవరంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఒక థాలసీమియా పిల్లలకి ఓన్లీ రక్తం ఒకటే ఉచితంగా ఇవ్వడము అనేది కాదు, అసలు యాక్చువల్గా థాలసీమియా పిల్లలకి తప్పనిసరిగా బ్లడ్ ప్రతి బ్లడ్ బ్యాంకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉచితంగా ఇవ్వాలి అనేది ఒక మ్యాండటరీ. అది కూడా జస్ట్ మీకు తప్పనిసరిగా చదివి related free of cost for patients listed below. ఈ థాలసీమియా పిల్లలకు కానీ, సికిల్ సెల్ ఎనీమియా కానీ, హిమోఫీలియా కానీ, ఎనీ అదర్ బ్లడ్ డిజార్డర్స్ కానీ వీళ్ళకి అందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలి అనేది గవర్నమెంట్ ఆర్డర్ ఇది. సో ఎస్బిటిసి గైడ్ లైన్స్ ప్రకారం ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. It is a mandatory for all blood centers, government supported and non government supported, to provide blood blood component free of cost to the following patients who require repeated blood transfusion as life saving measure. So thalassemia పిల్లలకి ఫ్రీగా ఇమ్మని చెప్పేసి గవర్నమెంట్ గైడ్ లైన్స్లో ఉంది. సో వీళ్ళకి ఫ్రీగా ఇవ్వడమే కాదు, బ్లడ్ బ్యాంకు మేము మా ట్రస్ట్ ద్వారా ల్యూకో రిడక్షన్ ఫిల్టర్ సెట్ తొమ్మిది వందల రూపాయల విలువ గల ల్యూకో రిడక్షన్ ఫిల్టర్ సెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒకటి. ఇదిగోండి ఇందులో అంటే రెండు వేల పది నుంచి ఏ విధంగా ప్రతి సంవత్సరం మంత్ వైజ్ కూడా నా దగ్గర మొత్తం రికార్డు ఉందండి. రెండు వేల పదిలో ఎంతమందికి ఇచ్చాము, పదకొండు నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఏ ఇయర్ ఎంతమందికి ఇచ్చాము అనేది కూడా అంతా వివరంగా ఉంది. ఇందులో మ్యానిపులేట్ చేయడానికి ఏ విధంగా అవకాశం ఉండదు, ఇది తప్పనిసరి. సో రెండు వేల ఇరవై ఐదులో మనం ఏర్పాటు చేసిన తర్వాత మనం చేసేటటువంటిది ఒకటి, బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ అంతా సపోర్ట్ చేస్తున్నాము. అలాగే ల్యూకో రిడక్షన్ ఫిల్టర్ సెట్ ప్రతి ట్రాన్స్ఫ్యూషన్కి ఒక బేబీకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళకి ప్రత్యేకంగా ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ కూడా పిల్లలకి చాలా తప్పనిసరి. బిఫోర్ ట్రాన్స్ఫ్యూషన్ ప్లస్ ఇంటర్వెల్ ఇయర్లో రెండు మూడు సార్లు తప్పనిసరిగా హెల్త్ చెకప్ టెస్టులు అన్నీ కూడా చేయవలసి ఉంటుంది. Liver function test, renal function test ఒకటి ఉంటుందండి. కార్డియాలజీ పరీక్షలు చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలి. బ్లడ్ ఒకటే కాదు, వాళ్ళ యొక్క హెల్త్ స్టేటస్ పూర్తిగా ఫిట్నెస్ ఫిట్గా మెయింటైన్ చేయాలి అంటే ఇవన్నీ తప్పనిసరి అనమాట. సో వీటిలన్నింటినీ కూడా మనం ఒక రూఫ్ కిందకి తీసుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. సో చూడండి, ప్రతి ట్రాన్స్ఫ్యూజన్ కూడా అరౌండ్ వాళ్ళకి కావాల్సిన కన్జ్యూమబుల్స్ కూడా క్యాన్యులా కానీ, ఈజీఫిక్స్ కానీ, అలాగే కొన్ని ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్ కానీ, ఇటువంటి అన్నీ కూడా మనము వాళ్ళకి అవసరాన్ని బట్టి ఫ్రీగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇద్దరు పిల్లల డాక్టర్ల సంరక్షణలో ఇది జరుగుతోంది కూడా. ఇది ప్రతి శుక్రవారం కూడా జరుగుతోంది. యాక్చువల్గా ఒక ఒక ప్రైవేట్ సెక్టార్లో ఒక హాస్పిటల్లో ఒక బాబు ఏదన్నా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే బ్లడ్ బ్యాంక్ వాడు బ్లడ్ ఫ్రీగా ఇచ్చేస్తారు, ఓకే. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ల్యూకో రిడక్షన్ ఫిల్టర్ సెట్ ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ బయట ల్యాబుల మీద ఆధారపడాలి, బయట ల్యాబుల్లో చేసుకోవాలి. సో ఆ ఫెసిలిటీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇదిగోండి ఈ transfusion facility, day care blood transfusion facility. So ఒక హాస్పిటల్ సేమ్ ఇదిగోండి ఇక్కడ మనం కూర్చున్నాం కదా, ఇదే అనమాట అండి. సో ఇదంతా కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి, జిల్లా నుంచి మనం పర్మిషన్ తీసుకున్నటువంటిది అదండి. సో ఒక యావరేజ్ ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. సో అదన్నీ కూడా ఇక్కడ మనం ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నామండి. సో అలాగే జస్ట్ ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇయర్లీ ట్వైస్ హెచ్ఎల్ఏ క్యాంపెయిన్ టెస్టులు కూడా మనం చేస్తున్నాము దాత్రి ఫౌండేషన్ వారి సహకారంతో. ఇది మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో మనము ఏర్పాటు చేసాం. ఈ క్యాంపు ద్వారా ముగ్గురు పిల్లలు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఒక శాశ్వత పరిష్కార మార్గానికి మార్గానికి మార్గం ఏర్పడిందండి. సో ఆ పిల్లల యొక్క కేరింగ్ కూడా మనం పూర్తిగా తీసుకుని బాధ్యతతో చేస్తున్నటువంటి క్రమంలో కూడా కొన్ని అవమానాలు, కొన్ని అడ్డంకులు ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా నా నా సంరక్షణలో జరగవలసింది జరగనివ్వకుండా కూడా కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. సో అదే అదేంటో కూడా మీకు వివరంగా చెప్పాలి. అసలు యాక్చువల్గా దీనికి నివారణ అనేది ఒక ఎఫెక్టెడ్ చిల్డ్రన్కి జరిగేటటువంటిది ఇదంతా జరుగుతుంది. అసలు దీనికి రాకుండా ఉండే విధంగా కూడా ఎరాడికేషన్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకుని రాబోయే రోజుల్లో రెండు వేల ముప్పై సంవత్సరానికి థాలసీమియా ఫ్రీ పశ్చిమ గోదావరి జిల్లా సాధించే దిశగా మనము ప్రయత్నాలు చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా ఇదిగోండి ఎంతో ఇదిగోండి thalassemia free tomorrow before marriage ఈ విధంగా తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి అని అంటున్నాం. ఇదంతా కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో మేము తప్పనిసరిగా ప్రచారాలు చేసుకుంటూ వెళ్తున్నాము. ఏమండి, అలాగే ఇంకొకటి జస్ట్ అంటే ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటాయి అని అనేది నేను ఈ థాలసీమియా కేర్ సెంటర్ పెట్టేటప్పుడు చాలా చాలా టైం టేకింగ్, ఒక స్టేట్లోనే చాలా అరుదుగా జరిగేటటువంటిది ఈ సెంటర్, అటువంటిది మనం ఏర్పాటు చేశాం మొట్టమొదటిసారిగా. దీనికి అంతటికీ కూడా నేను పదిహేను సంవత్సరాల క్రితమే ఇది Hyderabad thalassemia sickle cell society, అలాగే అహ్మదాబాద్ గుజరాత్లో అక్కడ కూడా అది సందర్శించడం, సో థాలసీమియా పిల్లలకి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి రెండు వేల పదికి ముందే నేను ఆలోచించడం జరిగింది.
సో ఆ విధంగా కూడా నా దగ్గర చాలా ఎవిడెన్సెస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. సో జిల్లాని జనవరిలో నేను జస్ట్ ఒక పర్మిషన్ తీసుకోవడానికి అప్లై చేయడానికి నేను అప్లై చేశాను. సో లోకల్ డిఎంఅండ్హెచ్ఓ గారికి అదేవిధంగా అదే పేపర్ నేను కలెక్టర్ గారికి కూడా ఏర్పాటు చేశాం. ఇదిగోండి, awareness and eradication programme on thalassemia and other genetic disorders.
ఇటు తిప్పి చూపించండి సార్.
ఈ ఈ ఎరాడికేషన్ అనేది యాక్చువల్గా ఇది ఒక జెనెటికల్ డిజార్డర్ ఇది.
దగ్గరికి దగ్గరికి.
సో దీని యొక్క మూలాల్ని మనము వాళ్ళకొక అవగాహన కలగజేసి ఒక చిన్న చిన్న పరీక్షలతోటే వీటిని మనం అరికట్టేటటువంటి విధంగా అవకాశం ఉంటుంది. సో ఇది అవగాహన లేకపోవడం వల్ల ఇటువంటి పెద్ద అనర్థం జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక డెడ్లీ డిసీజ్. సో మన తప్పనిసరిగా ఇది స్టేట్లో ఇంతకుముందు కంబైన్డ్ స్టేట్లో హైదరాబాద్లో చాలా బాగుండేది, చాలా బాగా చేస్తారు. One of the best in India, almost top ఫైవ్లో అది మేబీ ఉంటుందన్నమాట థాలసీమియా సికిల్ సెల్ సొసైటీ. ఆ విధంగా జస్ట్ రీసెంట్గా కొన్ని నాలుగు నెలల క్రితం మన సీఎం గారు మిసెస్ మేడం గారు, భువనేశ్వరి మేడం గారు కూడా థాలసీమియా పిల్లలకు సంబంధించి ఒక ఒక స్పెషలైజ్డ్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో వాడికి వైద్య సేవలు అందించాలి మన స్టేట్లోనని చెప్పేసి అని మేడం గారు పూనుకోవడం జరిగింది. సో అది దానికన్నా ముందు నేను ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో మనం చేస్తూ ఉండడం అనేది కూడా జరిగిందనమాట అండి. సో అది మన స్టేట్లో కూడా అంటే ఓన్లీ బ్లడ్ ఒకటి ఇంపార్టెంటే, కానీ బ్లడ్తో పాటు వచ్చే ఎన్నో సమస్యల్ని ఆ పిల్లల యొక్క ఆరోగ్య సమస్యల్ని పూర్తిగా స్టడీ చేసి వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ని పెంచడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్గా అంటే మెజారిటీ ఆఫ్ the thalassemia పిల్లలు almost fifty percent, more than fifty percent పిల్లలు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపే చనిపోవడం జరుగుతోంది. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. ఆ రికార్డ్స్ ఆ విధంగా ఉన్నాయి. ఇటువంటి దాన్ని లైఫ్ స్పాన్ని పెంచాలి అంటే ఏం చెయ్యాలి అనే దాని మీద కూడా మేము చాలా ఎక్కువగా నేను వర్క్ చేయడం జరుగుతోంది. సో ఉదాహరణకు ఒక రెండు ముఖ్యమైన పాయింట్లు చెప్తామండి. ఒకటి, సేఫ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఒక ఉదాహరణకి ఒక బి పాజిటివ్ బ్లడ్ ఒక బే ఒక పేషెంట్కి ఒక థాలసీమియా బాబుకి కావాలి. So B positive, okay B positive మన దగ్గర ఉంటాయి. చాలామంది రక్తదాతలు వాలంటరీగా ఇస్తూ ఉంటారు, క్యాంపుల ద్వారా కలెక్ట్ చేస్తూ ఉంటాము. ఓ బి పాజిటివ్ ఇచ్చేస్తున్నాం. ఎస్, సరే, మళ్ళా నెల వస్తారు, మళ్ళీ బి పాజిటివ్ మళ్ళీ ఇచ్చేస్తున్నాం. ఎవరిది అది? Who is the donor? ఒక బి పాజిటివ్ డోనార్ది. బట్ ప్రతి బేబీకి కూడా తప్పనిసరిగా అంటే ప్రతి ఇరవై ఒక్క రోజులకు ఒకసారి బ్లడ్ కనుక ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సంవత్సరంలో ఒక పదహారు నుంచి పద్దెనిమిది యూనిట్లు బ్లడ్ ఎక్కించుకోవాలి. ఆడి యొక్క వెయిట్ని బట్టి, బేబీ యొక్క వెయిట్ని బట్టి కూడా ఇది నిర్ణయించడం జరుగుతుంది. ఇంకా లోపల ఉంటా సబ్జెక్ట్ అంతా ఉంటుంది. అంటే more safe and more life span పెంచడానికి కావాల్సినటువంటి మొట్టమొదటి కీ పాయింట్ అది.
సో ఒక ఒక బేబీ కోసం ఒక ఆరుగురు నుంచి ఎనిమిది మందిని కనుక డోనార్స్ని ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి వాళ్ళు ప్రతి నాలుగైదు నెలలకు ఒకసారి రక్తదానం చేసేటటువంటి అవగాహన ఈ రోజుల్లో యువతలో వచ్చింది. కానీ నేను మొదలుపెట్టాను తొంభై తొమ్మిదిలో, రెండు వేల పది ముందు. సో అవగాహన లేదు. కానీ మరి ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి వాటి మీద ఎంతో వర్క్ చేసి ఎంతో వర్క్ చేశాను. సో అదంతా కూడా చాలామందికి కొంతమందికి ఇక్కడ తెలిసే ఉంటుంది. కానీ ఒకటే అపవాదులు, ఓకే, దాని గురించి కన్నా అసలు ఒక బేబీ లైఫ్ స్పాన్ పెరగాలన్నా, ఆరోగ్యవంతంగా హెల్త్ని లీడ్ చేయాలన్నా తప్పనిసరిగా ఒక six to eight members of selective డోనార్స్ని ఆ ఆ బేబీని అడాప్ట్ చేసుకున్నట్టు ఉండాలి. They are the blood donors exclusively ఆ బేబీ కోసమే. ప్రతి ఐదారు నెలలకు ఒకసారి డోనార్ బ్లడ్ ఇస్తూ ఉంటే ఎనిమిది మంది దగ్గర దగ్గర ఆరు నుంచి ఎనిమిది మంది అంటే పదిహేను పదహారు, సో అరౌండ్ ఎయిటీన్ యూనిట్స్ వస్తాయి. సో ఇప్పుడు జనవరిలో ఇచ్చారండి, ఈ డోనార్ ఇచ్చాం. ఇదే డోనార్ మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ తర్వాత మే నెలలో ఇవ్వచ్చు. సో మో మే నెలలో ఇచ్చినప్పుడు మళ్ళీ ఈ బేబీకి ఇస్తాం. అంటే ఇదంతా ఒక సైకిల్ లాగా సేఫ్ మెథడ్లో జరగాలి ఇదంతా. ఇది వరల్డ్ వైడ్ రికగ్నైజ్డ్, కానీ ఇది కార్యాచరణలో సాధ్యం కాదు. సో ఎనిమిది మందిని ఏర్పాటు చేసి ఆ విధంగా చేయాలి. అది నేను చేస్తున్నాను, చేయబోతున్నాను అనమాట. దానికోసం కూడా నేను ఏర్పాటు చేశాను. అంటే లైఫ్ స్పాన్ని ఏ విధంగా పెంచాలి అనే దాని మీద కూడా మనం కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈ పిల్లలకి ఫ్రీక్వెంట్గా బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అవసరం. ఈ తల్లిదండ్రులకి ఏంటంటే కొంత అవగాహన లేక పాపం ఈ ఈ రకమైనటువంటి ఎమోషనల్ బ్యా బ్యాకప్ తోటి వాళ్ళు ఏంటంటే అయ్యో మూడు మూడో వారం వచ్చేసింది బ్లడ్ ఎక్కించాలి, సో దీని మీదే వాళ్ళ పాపం వాళ్ళ యొక్క దృష్టి ఉంటూ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే వాళ్ళకి అవగాహన కలిగేటట్టుగా ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి అన్ని రకాల రక్త పరీక్షలు చేయడం, అలాగే దానికి సంబంధించిన స్పెషాలిటీ డాక్టర్స్ని ఏర్పాటు చేయడం, ఒక హెమటో ఆంకాలజిస్ట్ ఇక్కడ రావడం, ఇటువంటి అన్నీ కూడా చాలా ఉంటారన్నమాట అండి. వాళ్ళందరూ కూడా ఈ సెంటర్కి వస్తున్నారు. సో వాళ్ళు చెప్పినట్టుగా టెస్టులు అయ్యి చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట అండి. సో తర్వాత ఇగో bone marrow hemato oncologist yearly two to three times మన భీమవరం వస్తారండి. అలాగే ఒక కార్డియాలజిస్ట్ కూడా, ఇదిగోండి కార్డియాలజిస్ట్ ప్రతి థాలసీమియా బాబుకి సంవత్సరంలో రెండు మూడు సార్లు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫ్యూషన్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో దాన్ని మనం ఎప్పటికప్పుడు కనుక్కుని మెజర్ చేసుకుని దానికి సంబంధించినటువంటి హెల్త్ గైడ్లైన్స్ ఏర్పాటు చేస్తూ ఆ బేబీని హెల్తీగా మెయింటైన్ చేయడానికి కావాల్సినటువంటి వాతావరణం ఏర్పాటు చేయడం అన్నమాట. సో ఒక థాలసీమియా కేర్ సెంటర్ పెట్టి జస్ట్ ఒక బ్లడ్ ఒకటి ఇచ్చేస్తే బ్లడ్ బ్యాంక్ యొక్క పాత్ర అయిపోతుంది. కానీ అది కాదు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. సో అటువంటి అన్నీ కూడా ఒక చోటకి తీసుకొచ్చి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగా మళ్ళా స్టేట్లోనే నేను మరి నాకు చాలా ప్రథమ స్థానం నాకు ఇవ్వాలి. ఆ విధంగా కూడా మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో హెచ్ఎల్ఏ క్యాంపెయిన్ పెట్టి ఇంతవరకు భీమవరం చరిత్రలో గత ముప్పై నలభై సంవత్సరాలుగా జరగలేదు. అటువంటి క్యాంపుని పెట్టాము. సో ఈచ్ టెస్ట్ వచ్చి టెన్ థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుందండి అది. సో అలా ఫ్యామిలీలో వాళ్ళ తోబుట్టు, సిబ్లింగ్స్, పేరెంట్స్ ఇలా ముగ్గురు కానీ నలుగురు కానీ ప్రతి పేషెంట్ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. సో వాళ్ళకి ఫ్రీగా టెస్టులు చేయడం జరుగుతుంది. ఆ ఆ క్యాంప్ని మనం మొట్టమొదటిసారిగా భీమవరంలో గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎక్కడా కూడా జరగలేదు. అది మనం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేసాం. ఇది ఏర్పాటు చేయడానికి నా కృషి ఎంత ఎక్కువగా జరిగింది అనేది తప్పనిసరిగా నేను చెప్పాలి. దయచేసి ఏంటంటే ఎక్కువ టైం తీసుకుంటున్నానని ఏం అనుకోవద్దండి. అంటే కొద్దిగా నాకు కొద్దిగా టైం కేటాయించండి మీ విలువైన సమయంలో. కొంత వివరంగా చెప్తే తర్వాత తర్వాత డెఫినెట్గా మనం ఫోర్ పాయింట్స్లోకి వెళ్ళిపోవచ్చు. సంవత్సరాల నుంచి కూడా A S N Raju charitable trust blood బ్యాంక్ని కుట్రపూరితంగా వీళ్ళు మాట్లాడడం, సమాజంలో ఒక చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా చెడుగా ప్రచారం చేయడం ఇటువంటి చాలా ఎక్కువగా జరుగుతుంది. వీళ్ళు ఎటువంటి అనుమతులు, ఎటువంటి అర్హతలు కూడా లేకుండా వీళ్ళ విచ్చలవిడిగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం అనేది ఇది చట్టరీత్యా నేరం, డ్రగ్ యాక్ట్కు లోబడి లేదు.
వీళ్ళంటే ఎవరు సార్? మీరు ఎంతకాలం నుంచి ఈ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నారండి?
అది అది రెండు వేల పది నుంచి అండి. రెండు వేల పది నుంచి blood bank N G O A S N Raju charitable trust blood బ్యాంక్గా licence తీసుకొని జరుగుతోందండి, ఏర్పాటు చేసి జరుగుతుంది.
మీరు ఏదైతే హోప్ ట్రస్ట్ అంటున్నారు కదా, వాళ్ళు చేసే మోసం ఏంటి?
వాళ్ళు చేసేటటువంటి మోసాలు, వీళ్ళు స్వయంగా వీళ్ళు అర్హత లేకుండా సమాజంలోకి వెళ్ళడం, ప్రచారాలు చేసుకోవడం, సోషల్ మీడియాని పూర్తిగా ఉపయోగించుకోవడం, వీటి ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, బ్లడ్ బ్యాంకుల యొక్క విధి విధానాల్ని వాళ్ళు వాళ్ళ చెప్పు చేతల్లోకి తీసుకునేటట్టుగా వాళ్ళు కుట్రపూరితంగా చేసి రక్తదాన శిబిరాలను ఇష్టం వచ్చినట్టు ఏర్పాటు చేయడం, దాని నుంచి వాళ్ళు వేరే వేరే విధంగా వీళ్ళు లబ్ధి పొందడానికి ప్రయత్నాలు చేయడం, ఈ బ్లడ్ బ్యాంక్ వ్యవస్థని చెప్పు చేతల్లో తీసుకోవడానికి వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు.
ఇటువంటి ప్ర- ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీరు అన్ని అర్హతలు ఉన్న బ్లడ్ బ్యాంకు తలసేమియా వ్యాధికి సేవ చేస్తున్న వారుగా మీరు సంబంధిత అధికారులకైనా కంప్లైంట్ చేశారా?
తప్పనిసరిగా తప్పనిసరిగా చెప్పడం జరిగింది. అది రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చానండి. రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేయడం జరి ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో కూడా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో కూడా నేను ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగానూ స్పందన అనేది రాలేదు.
అయితే మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటి? మీ మీద ఏ విధంగా వాళ్ళతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు?
ఎస్, జస్ట్ ఒక రెండు వారాల క్రితం అక్కడ ఒక జరిగింది. అది సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా జరిగిన రక్తదాన శిబిరాల గురించి వాళ్ళు అక్కడ ప్రచారాలు చేసుకుంటూ ఈ విధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా చేయడం అది కూడా గమనించడం, అది వాస్తవంగా జరిగినాయి. అవన్నీ కూడా మన దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి. వీటిని చేసి వీళ్ళు విచ్చలవిడిగా లెక్కలు గవర్నమెంట్ కూడా అప్పచెప్పకుండా ఏ విధంగాను వీళ్ళు ఏ విధంగా వీళ్ళు ఈ విధంగా మోసాలు చేస్తున్నారు అనేది తప్పనిసరిగా గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది.
మరి భీమవరం పట్టణంలో చాలా బ్లడ్ బ్యాంకులు ఉన్నాయండి మీతో పాటు.
నే వెనకాల ఎవరు మాట్లాడకండి.
మీరంతా కలిపి ఇది ఎవరైతే తప్పుదోవ పట్టిస్తున్నారో, ఒక హోప్ ట్రస్ట్ అనేది తప్పుదోవ పట్టిస్తుంది, వాళ్ళ మీద మీరంతా కూడా కంప్లైంట్ ఇచ్చి దీన్ని నిరోధించవచ్చు కదా.
అవునండి, ఓకే ఓకే అది నివారించవచ్చండి. బట్ ఇక్కడ ఒక అండర్స్టాండింగ్, ఒక సఖ్యత అనేది సరిగ్గా లేదు, ఒక సరిగ్గా లేదు. సో దాన్ని బట్టి తప్పనిసరిగా ఈ విధంగా జరగడం వల్ల కూడా ఖచ్చితంగా రేపొద్దున అందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుని సమాజంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని భావిస్తున్నాను నేను.
సార్, మొన్న మొన్న హోపోళ్ళు మా మీద అసత్య ప్రచారం చేస్తాం మాకు ఉందని చెప్పేసి అని జిల్లా డిపిఓ అధికారిని అలాగే జిల్లా కలెక్టర్ని స్పందనలో వచ్చి కంప్లైంట్ ఇచ్చారు రీసెంట్గా.
ఓకే,
వాళ్ళు మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, మేము చేస్తున్నాం, మా మీద కావాలని ఏమీ లేవని చెప్పి ప్రచారం చేస్తున్నాం, మేము రికార్డు ప్రూవ్ చేస్తున్నాం అని చెప్పేసి జిల్లా డిఎంహెచ్ఓని కలిశారు. దాని మీద ఏమన్నా
సో తప్పనిసరిగా వాళ్ళు వాస్తవంగా రికార్డులు అప్పచెప్పమనండి. సో వాళ్ళ పేరు మీద ఉంది. ఇప్పుడు సపోజ్ వాళ్ళు వచ్చి ధర్నా చేశారండి. సో వాళ్ళు ఏమన్నా ఒక వినతి పత్రం ఏమన్నా ఇచ్చారా on the name of Hope Charitable Trust?
ఇచ్చారండి? దాని మీద ఇచ్చారు, దాని మీద ఇచ్చారండి.
So అది అది అదొక వాళ్ళు they don't have any rights
హోప్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి అని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఇచ్చారు.
Registered కాదంటారు అది.
కాదు, ఎన్జిఓగా రిజిస్టర్డ్, బట్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడానికి వాళ్ళు ఏమి గవర్నమెంట్కి పర్మిషన్ లేదు. ఒకవేళ ఏమన్నా ఏపీ శాక్స్కో డ్రగ్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఏమన్నా అప్లై చేశారా? So we are we will conduct so and so camps in the public అని చెప్పేసి అని ఏమన్నా
మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళకి అర్హత లేదంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అర్హత లేవు, అనుమతులు తీసుకోవడానికి కూడా అవకాశం లేదు.
సరే, ఈ ఈ పరిస్థితి వల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు? ఒక తలసేమియా వ్యాధిగ్రస్తులు కావచ్చు, మిగతా వారు కావచ్చు, ఏ విధంగా నష్టపోతున్నారు మీలో మీరు ఇబ్బందుల వల్ల?
అలా ఓకే, అంటే ఒకటి అవసరానికి తగ్గట్టుగా బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేయడం జరిగింది. సమస్య అనేది ఆల్మోస్ట్ అసలు బ్లడ్ అవైలబిలిటీ అనేది ఈ మధ్యకాలంలో అవైలబిలిటీ అనేది చాలా బాగుంది.
ఉమ్.
ఎందుకంటే ఒక మంచి అవగాహన వచ్చింది. చాలామంది ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి, ఇగో మన చిరంజీవి గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇలాగ ప్రతి సందర్భంలో కూడా విద్యా సంస్థలు, కాలేజీస్ ఇవన్నీ కూడా చాలా మంచి క్యాంప్స్ అరేంజ్ చేస్తున్నారు. డెఫినెట్గా ఆ అవకాశం అయితే మాత్రం అంత అందరికీ కూడా అందుబాటులోనే జరుగుతుంది.
ఇప్పుడు ఇంత
అయితే కొన్ని రేర్ గ్రూప్స్ ఉండడం, ఇటువంటి కొన్ని అవైలబుల్గా లేని సందర్భాలు చాలా తక్కువగానే జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చక్కగా అభివృద్ధి చేయాలి.
ఫర్దర్గా మీరు ఏం స్టెప్ తీసుకోబోతున్నారు ఈ పరిస్థితి వల్ల?
సో తప్పనిసరిగా ఒకటి, వాళ్ళు విచ్చలవిడిగా ఎటువంటి అనుమతులు లేకుండా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది చట్టరీత్యా నేరం, డ్రగ్ యాక్ట్కు లోబడి లేదు.
ఉమ్.
కాబట్టి తప్పనిసరిగా నేను ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది, వెళ్తాను. గతంలో కూడా వెళ్ళడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో వెళ్ళానండి, ఇరవై మూడులో వెళ్ళాను. సో వెళ్ళినా కూడా మళ్ళీ నేను మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరిగింది. సో అది ఏంటి, దానికి కారణం ఏంటి అనే దాని మీద నేను తప్పనిసరిగా భవిష్యత్తులో ముందుకు వెళ్ళవలసి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. నేను వెళ్తానండి. ఎందుకంటే ఇది క్రిమినల్ కేసులు ఏ విధంగా నేను కేసులు ఏర్పాటు చేయొచ్చు అనే దాని మీద కూడా నేను ప్లాన్ చేస్తాను.
ఓకే.